కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
పంచభక్తం త్రినేత్రం శూలం వజ్రకర్ణం పరశుమభేదం దక్షభాగే వహంతం నాగపాశఘంటాం ప్రణిహుతం సాంకుశం వామభాగే నానాలంకారితం స్ఫటికమణిం పార్వతీశం నమామి. పార్వతీ రాజరాజదేవతాభ్యో నమః. ఇలా దక్షిణ కాశీగా పేరున్న వేములవాడలో దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా శివదీక్షను స్వాముల వారు స్వీకరిస్తూ మొదట్లో అనాదిగా ఒక ఐదుగురు పది మంది ఉండి ఈ ఈ మధ్య కాలంలో కాలానుగుణంగా దాదాపు ఈ ముప్పై సంవత్సరాల్లో దాదాపు ఒక వెయ్యి మంది రెండు వేల వరకు కూడా శివదీక్షను మా వేములవాడ ఈ మండలం కాకుండా చుట్టుపక్కల దాదాపుగా ఉమ్మడి జిల్లాలలో కూడా వాళ్ళు శివదీక్ష స్వీకరిస్తున్నారు. అయితే ఈ పదిహే ఈరోజు మండల శివదీక్ష స్వీకరించారు. దీన్ని శివరాత్రి వరకు మండల అంటే నలభై ఒక్క రోజు దీక్ష దీక్షను స్వీకరించి ఆ రోజు రాత్రి ఆ లింగోద్భవ కాలంలో దీన్ని విరమిస్తారు. తర్వాత ఈ శివదీక్ష చేసేవాళ్ళు గంధపు రంగు వస్త్రాలు ధరించాలి. సాధ్యమైనంత కాళ్లకు పాదరక్ష లేకుండా ఉండాలి. ఎదుటి మనిషిని పేరు పెట్టి పిలవకుండా నమశివాయ మాత్రమే అనాలి. మళ్ళీ ప్రతి మనిషి కూడా ఎదుటి మనిషికి నమస్కారం నమశివాయ నమస్కారం అందించాలి. ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలి. వేరే వ్యాపకాలు కార్యక్రమాలు పెట్టుకోకుండా వృత్తి అంటే వృత్తి ధర్మంలో ఏదైనా తప్పు లేదు. ఓం నమః శివాయ అనుకుంటా సాధ్యమైన వరకు ఈ పత్రికా పఠనం టీవీలు చూడకుండా ఈ శివనామాలు అవి అవే సాధన చేయాలి. ఆధ్యాత్మిక ఉండాలి. కోపాలు తాపాలు ఇవన్నీ మిగతా పెట్టుకోవాలి. ఒక పూట మాత్రం తినాలి, కింద పండుకోవాలి. ఉదయం ప్రాతకాల పూజ, సాయంత్రం కూడా ప్రదోష పూజ చేయాలి. గురువు ప్రేమించాలి. ఎదుటి వ్యక్తికి చూస్తేనే శివుడు కనబడాలి మనలో. అలాంటిది శివదీక్ష యొక్క నియమాలు. తర్వాత ఈ ఏకాదశి ఉపవాసం ఉండాలి. తర్వాత మహాశివరాత్రి సోమవారం సాయంత్రం మాత్రం భోజనం చేయాలి. ఈ నియమాలు అందరి నియమాలు కూడా ఈ సీనియర్ అంటే మీకంటే కొంచెం ఎక్కువ దీక్ష వాళ్ళు చెప్తారు. తర్వాత మీ పుస్తకంలో అన్ని నియమాలు ఉన్నవి రోజు పాఠనం చేయాలి. నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
ఓం నమః శివాయ. ఈరోజు దక్షిణ కాశీ అయిన వేములవాడ రాజన్న క్షేత్రంలో రాజన్న శివదీక్ష మాలలు మండల దీక్ష ఈరోజు నుంచి ప్రారంభమైనాయి. మరి గత ఇరవై ఐదు ఏళ్ల క్రితం గురుస్వాములు ఒక ఐదుగురితోటి ప్రారంభమైన ఈ శివదీక్ష ఇప్పుడు దాదాపు శివరాత్రి వరకు మూడు నుంచి నాలుగు వేల మంది ఉమ్మడి జిల్లాల నుంచి కూడా వస్తుర్రు. మరి ఇక్కడ దేవస్థానం వారు కూడా మంచి ఏర్పాట్లు, శివరాత్రి రోజు దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ దాదాపు పదిహేను ఏళ్ల క్రితం శివస్వాములకు అన్నదాన నియమావళి గురించి ఒక అన్నదాన భవనం నిర్మించుకొని ఇరవై ఒక మందిని ట్రస్ట్గా ఏర్పడి అట్టి అన్నదాన భవనాన్ని భగవంత నగర్ తాటికొండ రాజయ్య ఫంక్షన్ హాల్ గల్లీలో నిర్మించుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా అక్కడ రోజు స్వాములకు కూడా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వాములందరూ కూడా దీక్షా నియమావళి పాటిస్తూ ప్రతి దీక్షలో నియమావళితోటి ప్రతి క్షణం అనుక్షణం కూడా ఈ నలభై ఒక్క రోజులు మండల దీక్ష తీసుకోవడం, ఎందుకంటే ఇతర రోజులలో మనం స్మరించకుండా ఈ నలభై ఒక్క రోజులు శివుణ్ణి మనసులో స్మరించుకోవాలనే ఉద్దేశం. దయచేసి స్వాములందరూ కూడా శివనామ స్మరణతోటి అందరూ కూడా ఈ దీక్షాకాలాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే మరొకసారి స్వాములందరూ తెలియజేస్తున్నా, ఈ రోజు నుంచి భగవంతరావు నగర్లో శివదీక్ష సేవా సమితి తాటికొండ రాజయ్య ఫంక్షన్ హాల్ పక్క గల్లీలో గల భవనంలో స్వాములందరూ కూడా దీక్ష ఏర్పాటు చేయడమైంది. ఇక్కడికి వచ్చే యాత్రికులకు కావచ్చు, అందరికీ కూడా స్వాములకు దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రఖడ్గం భేదం దక్షభాగే వహంతం నాగపాశండ ఘంటాం ప్రణిహుతం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణిం పార్వతీశం నమామి. పార్వతీ రాజరాజదేవతాభ్యో నమః. దక్షిణ కాశీగా పేరుందిన వేములవాడలో దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా శివదీక్షను స్వామివారి స్వీకరిస్తున్నారు. మొదట్లో అనాదిగా ఒక ఐదుగురు పది మంది ఉండి ఈ మధ్య కాలంలో కాలానుగుణంగా దాదాపు ఈ ముప్పై సంవత్సరాల్లో దాదాపు ఒక వెయ్యి మంది రెండు వేల వరకు కూడా శివదీక్షలు మా వేములవాడ ఈ మండలం కాకుండా చుట్టుపక్కల దాదాపుగా ఉమ్మడి జిల్లాలో కూడా వాళ్ళు శివదీక్ష స్వీకరిస్తున్నారు. అయితే ఈ పదిహే ఈ రోజు మండల శివదీక్ష స్వీకరించారు. దీన్ని శివరాత్రి వరకు మండల నలభై ఒక్క రోజు దీక్షలు స్వీకరించి ఆ రోజు రాత్రి లింగోద్భవ కాలంలో దీన్ని విరమిస్తారు. తర్వాత ఈ శివదీక్ష చేసేవాళ్ళు గంధపు రంగు వస్త్రాలు ధరించాలి. సాధ్యమైనంతకు కాళ్లకు పాదరక్ష లేకుండా ఉండాలి. ఎదుటి మనిషిని పేరు పెట్టి పిలవకుండా నమశివాయ మాత్రమే అనాలి. మన ప్రతి మనిషి కూడా ఎదుటి మనిషికి నమస్కారం, నమశివాయ నమస్కారం పెట్టాలి. మన ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలి. వేరే.